Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్, ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ చూసుకుంటే కనుక ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చిందను ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే ఉంది గ్రామ్ వచ్చి. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల తొమ్మిది వందల నలభై ఏడు రూపాయలు అయితే ఉంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు అయితే ఉంది. తులం చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగార ధరలు అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. వెండి మళ్ళీ పెరిగింది ఫ్రెండ్స్. వెండి ఒక గ్రామ్ వచ్చి నూట నాలుగు రూపాయలు అయితే ఉంది. అలాగే ఎనిమిది గ్రాములు వెండి వచ్చి ఎనిమిది వందల ముప్పై రెండు రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు వెండి వచ్చి వెయ్యి నలభై రూపాయలు అయితే ఉంది. అలాగే వంద గ్రాములు వచ్చి పదివేల నాలుగు వందలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష నాలుగు వేలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో మన ఛా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. షాపుల్లో రేట్లు ఎలా ఉంటాయో అలాగా మన ఛానల్లో అప్డేట్ అని వస్తూ ఉంటుంది. మీరు తెలుసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంక లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.